హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కోలారు వడ్డిపల్లి చింతామణి పలమనేరు కలకడ అనంతపురం మదనపల్లి ఈ ఏడు టొమాటో మార్కెట్లలో టాప్ టమోటో ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఇంకా ఈరోజు పంతొమ్మిదవ తేదీ ఏప్రిల్ నెల ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కోలార్ టమోటో మార్కెట్లో సీఎంఆర్ మండీలో కాయలు పదిహేను కిలోల బాక్సు యావరి రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే రెండు వందల యాభై రూపాయల వరకు అయితే నాటీకాయలైతే కోలార్ మార్కెట్లో టాపు ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ రైస్ అలాగే సీడ్ కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు యావరి రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే సీడ్ అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధరతే పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ థర్టీ రూపీస్ టాప్ ప్రైస్ ఇన్ కోలార్ టమోటా మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా చింతామణి మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట నలభై రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లు అయితే టాపు ధరతే పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు వన్ ఫార్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ చింతామణి టమోటా మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డుపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డుపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట అరవై రూపాయల వరకు అయితే వడ్డీపల్లి టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు వన్ సిక్స్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ వడ్డీపల్లి టమోటా మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా పలమిని టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు పలమిని టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యావరపాల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే పలమినీ టొమాటో మార్కెట్లో నూట నలభై రూపాయల వరకు అయితే టాపు ధరతో పలకెట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు వన్ ఫార్టీ రూపీస్ టాప్ రైజు ఇన్ పల్మునే టొమాటో మార్కెట్ యాడ్ ఇంకా నెక్స్ట్ ఇంకా కలగడ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలగడ టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ యావరపాల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే కలకడ టమాటా మార్కెట్లో నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరతో పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు వన్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ప్రైజ్ అని కలగడ టమాటా మార్కెట్ యాడ్ ఇంకా నెక్స్ట్ ఇంకా మదనపల్లి టమాటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు ఈ కాయలు జ్యూస్ కాయలు అనుకాలి టమోటాలు మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్లో రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఈరోజు టాపు ధర అయితే పలకట్టడం జరిగింది వన్ ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ రైజిన్ మదనపల్లి టమోటా మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోరికి అన్ని టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో